Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనకి ఇప్పుడు రెగ్యులర్గా మనకి నోటిఫికేషన్స్ దేనిలోనైనా వస్తున్నాయంటే కనుక అది బ్యాంకింగ్లోనే. ఈ బ్యాంకింగ్లోనే డిగ్రీ చదువుతున్న వాళ్ళకి, డిగ్రీ చదివిన వాళ్ళకి, అలాగే ఇంకా హయ్యర్ క్వాలిఫికేషన్స్తో పాటు సపరేట్గా బీటెక్ వాళ్ళకి, డిప్లొమా వాళ్ళకి, ఇంకా సిఏ వాళ్ళకి, ఇలాగ అన్ని ట్రేడ్స్కి కలిపి మనకి బ్యాంకింగ్లో వస్తున్న ఒక పెద్ద నోటిఫికేషన్ ఏదంటే కనుక IBPS RRB మాట అండి. ఇందులోనైతే కనుక 13,217 పోస్టులు ఉన్నాయండి. మొన్న లాస్ట్ మంత్ మనకు ఆగస్టులోనే లాస్ట్ డేట్ అయిపోయింది. అప్పుడైతే కనుక 10,000 పోస్టులతోనే మనకి నోటిఫికేషన్ వచ్చింది. ఇప్పుడైతే కనుక 13,000 పోస్టులతోనైతే కనుక మనకు నోటిఫికేషన్ వచ్చిందండి. ఈ నోటిఫికేషన్ మనకి ఎప్పుడు వచ్చిందంటే కనుక మనకి 1వ తారీఖు, సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయ్యాయండి. దీనికి లాస్ట్ డేట్ అయితే కనుక సెప్టెంబర్ 21వ తారీఖు అన్నమాట. దీనికి ఏజ్ లిమిట్ కూడా చాలా ఎక్కువ ఇచ్చారన్నమాట అండి. 18 సంవత్సరాల నుంచి మనకి 40 సంవత్సరాల వరకు కూడా ఇచ్చారన్నమాట. అంటే ఇందులో కొన్ని రకాల ట్రేడ్స్ని కలపడం వల్ల ఆ ఏజ్ లిమిట్ అనేది పెంచడం జరిగింది అన్నమాట అండి. ఏ ఏ ఏజ్ అంటే ఇది మెయిన్గా కూడా అసిస్టెంట్ మల్టీపర్పస్ మీద మాట అండి. దీనికైతే కనుక అసిస్టెంట్ మల్టీపర్పస్తో పాటు office scale 1, scale 2, scale 3 ఇలా చాలా రకాల ట్రేడ్స్కి అయితే కనుక ఇచ్చారన్నమాట అండి. వాటన్నిటి గురించి ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తానండి. ఇదైతే కనుక మనకి స్టార్టింగ్ సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి స్టార్ట్ అయింది. ఇది లాస్ట్ డేట్ అయితే కనుక సెప్టెంబర్ 21వ తారీఖు వరకు కూడా లాస్ట్ డేట్ ఉందన్నమాట అండి. మరి దీనికైతే కనుక ఏదైనా కరెక్షన్స్ చేసుకోవాలన్నా, మోడిఫై చేసుకోవాలన్నా, ఏదైనా చేసుకోవాలంటే కనుక మీకు ఇందులో అయితే ఆన్లైన్ అప్లికేషన్ అయిపోయిన తర్వాత ఎడిట్ ఆప్షన్ అనేది ఉండదన్నమాట అండి. ఓన్లీ పేమెంట్ ఆప్షనే ఉంటుందన్నమాట. సో దీనికి డౌన్లోడ్ హాల్ టికెట్, దీనికి ప్రిలిమ్స్, మెయిన్స్ అని ఉంటుందండి. హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవాలంటే కనుక ప్రిలిమ్స్కి నవంబర్, డిసెంబర్లోనే మీ ఈమెయిల్ ఐడికి అయితే కనుక దీనికి సంబంధించిన మెయిల్ అయితే వస్తుందన్నమాట అండి. అలాగే మెయిన్స్ ఎగ్జామ్ అయితే కనుక మీకు డిసెంబరు, జనవరిలో ఉంటుందన్నమాట అండి. సో ఇలాగ మీరు కాల్ లెటర్స్ అయితే కనుక మీరు ఎగ్జామినేషన్కి ముందుగా ఒక 1 వీక్ ముందు మీ ఈమెయిల్ ఐడికి అయితే వస్తాయి. ఇదైతే కనుక మనం చెప్పుకున్నాం కదండి. ఇప్పుడైతే కనుక ఈ అసలు క్వాలిఫికేషన్తో పాటు ఏ ఏ పోస్టులకి ఎన్నేసి పోస్టులు ఓపెన్ అయ్యాయి ఏంటి అన్నది మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. మెయిన్గా క్వాలిఫికేషన్ ఏంటో కూడా తెలుసుకోవాలి కదండి. దీనికి ఆఫీస్ అసిస్టెంట్ మల్టీపర్పస్కి అయితే కనుక bachelor degree any discipline any recognised university అన్నారన్నమాట. ఎనీ డిగ్రీ అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు అన్నమాట అండి. BA, BSc, BCom, BTech ఇంకా అందరూ వచ్చేస్తారన్నమాట అండి ఎనీ డిగ్రీ అంటే. అలాగే ఆఫీసర్ స్కేల్ 1 అసిస్టెంట్ మేనేజర్కి అయితే కనుక బ్యాచిలర్ డిగ్రీ ఎనీ డిసిప్లిన్ అనమాట. దీనికి కూడా బ్యాచిలర్ డిగ్రీ అని ఇచ్చారు. But preference will be given by candidates having degree in agriculture. అంటే ఏంటంటే ఇది ఎనీ డిగ్రీతో పాటు ఇంకా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అనమాట అండి. Agriculture, horticulture, forestry, తర్వాత animal husbandry, veterinary science, agriculture engineering, తర్వాత pisciculture, agriculture, marketing and corporation, information technology, IT అంటే బీటెక్లో IT ఉంటుంది కానీ వాళ్ళు, management, law, economics and accountancy, ఇన్ని వర్గాల వారికి ఈ ఆఫీస్ స్కేల్ 1లోనే అంటే అసిస్టెంట్ మేనేజర్ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి అవకాశాన్ని అయితే ఇస్తున్నారు అనమాట అండి. అలాగే ఆఫీసు స్కేల్ 2కి అయితే కనుక జనరల్ బ్యాంకింగ్ ఆఫీసర్ మేనేజర్ అన్నమాట అండి. బ్యాచిలర్ డిగ్రీ కంపల్సరీ ఉండాలి. దాంతోపాటు ఇప్పుడు నేను చెప్పినవన్నింటినీ కూడా దీనికి కూడా వర్తింపజేస్తున్నారు అనమాట. అంటే అన్ని రకాల ఉన్న గ్రూప్స్ అన్నింటినీ కూడా దీనికి ఎలిజిబిలిటీ ఇస్తున్నారు అనమాట అండి. ఇది చాలా మంచి విషయమే కదండి. Officer scale 2 specialist officers managers, ఇది కూడా డిగ్రీ ఉండాలంటున్నారు. దాంతోపాటు ఇది బ్యాచిలర్ డిగ్రీని ఎనీ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ అని, మళ్ళీ electronics, communications, computer science, information technology or its equivalent with minimum 50% marks aggregate certificate associate with Institute of Chartered Accounts of India. దీంతో పాటు ఇంకా ఏంటంటే అంటే ఇది ఎంత కూడా బీటెక్ వాళ్ళకి సంబంధించింది అనమాట అండి. అలాగే ఇందులో లా చేసిన వాళ్ళకి ఉందన్నమాట. అలాగే దీంట్లోనైతే కనుక ఇంకా ఎంబీఏ చేసిన వాళ్ళు, మార్కెటింగ్ కూడా దీనిలో ఆప్షన్ ఉందన్నమాట. ఇంకా ఆఫీసర్ స్కేల్ 3 కూడా అంతే, బీటెక్ డిగ్రీతో పాటు నేను చెప్పినవన్నీ అంటే ఇందాక నేను చెప్పినవన్నీ కూడా అన్ని డిగ్రీతో పాటు ఇంకా ఇవన్నిటినీ కూడా తీసుకుంటాము. అంటే కామన్గా అన్నిటికీ ఉంటుంది అనమాట. మల్టీపర్పస్ దానికి మాత్రమే ఎనీ డిగ్రీ మాట, మిగతా అన్నిటికి వీటితో పాటు వాటితో పాటు దీన్ని కూడా తీసుకుంటారు అనమాట అండి. నెక్స్ట్ మనం ఏజ్ కానీ చూసామనుకోండి, ఆఫీస్ అసిస్టెంట్కి అయితే కనుక బిట్వీన్ 18 సంవత్సరాల నుంచి 28 సంవత్సరాల వరకు, ఆఫీసర్ స్కేల్ 1 అంటే అసిస్టెంట్ మేనేజర్కి 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకు, అలాగే స్కేల్ 2కి అయితే కనుక 21 సంవత్సరాల నుంచి 32 సంవత్సరాల వరకు, స్కేల్ 3 సీనియర్ మేనేజర్కి అయితే కనుక 21 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వరకు కూడా. వీటితో పాటు సెంట్రల్ గవర్నమెంట్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందండి. మనకి ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 years, OBC వాళ్ళకైతే 3 years, అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి, అలాగే పీడబ్ల్యూడి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ దాన్ని బట్టి వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ అయితే కనుక ఇస్తారన్నమాట అండి. మరి ఇది అప్లికేషన్ ఆన్లైన్లోని మనం పెట్టుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే కనుక మీరు photo, signature, Aadhaar card, 10th class, degree, అలాగే ఇంకా నేను చెప్పిన ట్రేడ్స్లో నేను చెప్పిన గ్రూప్స్లో మీకు దానికి సంబంధించిన సర్టిఫికేట్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుందండి. దీంతోపాటు ఒక డిక్లరేషన్ ఉంటుందండి, ఆ డిక్లరేషన్ కూడా మీరు ఫిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. దీంతోపాటు మెయిన్గా మీ అప్లికేషన్ మీరే పెట్టాలన్నమాట. మీ అప్లికేషన్ వేరే వాళ్ళు పెట్టడానికి అవ్వదు. ఎందుకు అంటే కనుక దీనిలో లైవ్ ఫోటో అన్నది ఉంటుందన్నమాట అండి. మీరు అప్లోడ్ చేయాలి ఫోటోని, దాంతోపాటు లైవ్ ఫోటో కూడా ఉండాలన్నమాట అండి. దీంతోపాటు మీరు signature, thumb, left hand thumb impression, అది లేడీస్కైనా జెంట్స్కైనా సరే ఇద్దరికీ కూడా అన్నమాట. సో ఈ లెఫ్ట్ హ్యాండ్ థంబ్ను కూడా మీరు అక్కడ వేసి స్కాన్ చేసి అప్లోడ్ చేయాలన్నమాట అండి. సో ఇవన్నీ పట్టుకొని వెళ్ళి మీరు మీ అప్లికేషన్ని కంప్లీట్ చేసేయండి. దీనికి ఫీజు కూడా ఉందన్నమాట అండి. మామూలుగా అయితే కనుక 850 రూపాయలు అన్నమాట. మిగతా వాళ్ళందరికీ ఎస్సీ ఎస్టీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి అయితే కనుక 175 రూపాయలు మాత్రమే ఫీజు పే చేయాలి. మిగతా వాళ్ళందరూ కూడా 850 రూపాయలు ఫీజు పే చేయాల్సి వస్తుంది అన్నమాట.
ఆన్లైన్లోనే. ఈ అప్లికేషన్ కంప్లీట్గా ఆన్లైన్ అప్లికేషన్ అనమాట అండి. ఆఫీస్ అసిస్టెంట్ ఎనీ డిగ్రీతో 7,972 పోస్టులు ఉన్నాయటండి. స్కేల్ 1 అసిస్టెంట్ మేనేజర్కి 3,907 పోస్టులు ఉన్నాయంటే ఇక అక్కడే 11,000 దగ్గర దగ్గర పోస్టులు వచ్చాయన్నమాట. 13,217 పోస్టులకు కానీ ఈ నోటిఫికేషన్ వచ్చిందని. ఈ నోటిఫికేషన్ ఎవరు కూడా మిస్ చేసుకోకండి. బీటెక్, డిగ్రీ, ఎంబీఏ ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబుల్ అన్నమాట. ఇప్పుడు చదువుతున్న వాళ్ళు, అంటే ఇప్పుడు ఫోర్త్ ఇయర్ చదువుతున్న వాళ్ళు, అయిపోయిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దీన్ని అయితే కనుక ఉపయోగించుకోండి. అవుతున్న వాళ్ళైతే పర్సూయింగ్ అని పెట్టండి, అయిన వాళ్ళైతే కనుక కంప్లీట్ అని పెట్టి మీ డిగ్రీ ఎప్పుడైందో ఏంటో అవన్నీ డీటెయిల్స్ అక్కడ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. మరి ఇంత మంచి నోటిఫికేషన్ చెప్పిన మీ Meeseva మేడంకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మనకు కాదండి, మన వాళ్ళకి పనిచేస్తుందండి. చాలామంది పేరెంట్స్ మా మీసేవ కూడా చెప్తున్నారు, ఏమైనా నోటిఫికేషన్స్ ఉన్నాయండి మాకు తెలియటం లేదని చెప్పి. సో మన గ్రూప్స్లో దీన్ని కానీ పంపించినట్లయితే అట్లీస్ట్ స్టూడెంట్స్ చూడక్కర్లేదు, పేరెంట్స్ చూసి స్టూడెంట్స్కి చెప్తారు కదండి. మనం పెట్టదండి, పెట్టే దారి చూపిద్దాం.